మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 955. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. యూట్యూబ్ కొన్ని రూల్స్ని చేంజ్ చేయడం వలన వీడియో టెస్టే కాకుండా తప్పకుండా పర్సన్ ఫేస్ కూడా కనిపించాలి కాబట్టి వీడియో అనేది కొత్తగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీడియో ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. తను నా భర్త మాత్రమే కాదు, నేను చిన్నప్పటి నుండి ప్రాణంగా ప్రేమిస్తున్న నా సొంత బావ అని చెప్పగానే అభి వెంటనే భయంగా బెడ్ పై నుండి లేచి నుంచుంటాడు. విరాజ్ వసుధారికి బావ అన్న ఊహ కూడా అభికి భయంగా అనిపిస్తుంటే, ఏంటి ఆ విరాజ్ ఈ వసుధారికి బావ అవుతాడా? నేను నమ్మలేకపోతున్నాను, అది కూడా సొంత బావ అని అనుకోగానే అభిలో భయం అనేది ఎక్కువ అవుతుంది. వసుకి అభి ఎక్స్ప్రెషన్స్ చూస్తూ, నాకు తెలుసు నా బావ గురించి నీకు నిజం తెలిస్తే ఇప్పుడే గుండాగి చచ్చిపోతావేమో, కానీ నువ్వు చచ్చే ముందు తప్పకుండా నా బావ గురించి తెలుసుకుని తీరాలి. ఎలాగో నీకు ఇంకా కొంచెం సమయం మాత్రమే ఆయుష్ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా బావ వచ్చిన తర్వాత తన చేతిలో నీకు చావు తప్పదు అని వసుధార మనసులో కోపంగా అనుకుంటూ అభి వైపు చూస్తూ ఉంటుంది. అభి వెంటనే వసుధార ముందుకొచ్చి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే అతను నీకు ఎలా బావవుతాడు అని కొంచెం కంగారుగా అంటుంటే, ఎలా ఏంటి, స్వయాన నా మేనత్త కొడుకు కాబట్టి మా నాన్న చెల్లెలి కొడుకు అని చెప్పగానే అభి అలాగే ఆశ్చర్యంగా వసుధార వైపు చూస్తాడు. సరే కానీ నేను నీకొక స్టోరీ చెప్పాలని అనుకుంటున్నాను. ఎలాగో ముహూర్తానికి ఇంకా 10 నిమిషాల టైం ఉంది కదా, ప్రశాంతంగా విను అని అంటుంటే, స్టోరీనా, ఏం స్టోరీ అని అనుమానంగా అడుగుతాడు అభి. వసుధార అభి చుట్టూ రౌండ్గా తిరుగుతూ, చెప్తాను కదా, నేను చెప్తున్న కొద్దీ నీకు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. తర్వాత ఏం జరిగిందని నువ్వే ఎంతో కుతూహలంగా అడుగుతావు. ఇండియాలో ఒక చిన్న సిటీలో ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నారనమాట. వాళ్ళ ప్రేమకి గుర్తుగా వాళ్ళకి ఒక కొడుకు కూడా పుట్టాడు. కానీ అప్పటికే ఆమెకు డబ్బు మీద ఎక్కువ ఇష్టం ఉండటంతో పుట్టిన కొడుకుని పట్టించుకోవడం మానేసి తన ఫ్రెండ్స్తో బయటికి తిరగడం మొదలుపెట్టింది ఆ తల్లి. అలా కాలం ముందుకు వెళ్ళిపోతుంది కానీ తండ్రి తన కొడుకుని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఆమెకి డబ్బు యొక్క మదం అనేది పెరుగుతూనే వచ్చింది, కానీ తగ్గలేదు. చివరికి తన భర్తని కొడుకుని పూర్తిగా పట్టించుకోవడం మానేస్తుంది. ఇలా అబ్బాయికి 10 సంవత్సరాల వయసున్నప్పుడు ఆ భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడటం, ఆ కోపంలో భర్త భార్యని కొట్టడం వల్ల ఆమె చనిపోవడం, అది చూసి భరించలేని ఆ భర్త తను సూసైడ్ చేసుకుని చనిపోయి వాళ్ళ కొడుకుని ఎవరూ లేని అనాథల్ని చేసేస్తారు. నా అన్న వాళ్ళు లేక చుట్టూ ఉన్న సమాజం తనని పట్టించుకోక అతను చివరికి మాఫియాలోకి అడుగుపెట్టాడు.
అంచెలంచెలుగా ఇండియాలో మాఫియాలోకి ఎదిగి అక్కడి నుండి అమెరికాకి వెళ్ళి ఒక చీకటి రాజ్యాన్ని స్థాపించి కొన్ని సంవత్సరాలు మాఫియా డాన్గా రాజ్యాన్ని ఏలాడు. తన చుట్టూ పనిచేస్తున్న వాళ్ళు అతనిని చూస్తేనే వెన్నులో వణుకు పుట్టేటట్టు ఉండేది. ఎంతోమంది రాజకీయ నాయకులకి అలాగే రౌడీలకి విక్రాంత్ బాయ్ అన్న పేరు చెప్తే చాలు గుండెల్లో గుబులు పుట్టేది. తన నుండి కాల్ వచ్చినా చాలు ఆ క్షణమే వాళ్ళ గుండె ఆగిపోతుందేమో అన్నంత భయం వేసేది అని వసుధార ఆపగానే, అవునా, తర్వాత ఏం జరిగింది అని అభి చాలా ఆతృతగా అడుగుతుంటే, చెప్పాను కదా స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని, చెప్తాను కంగారెందుకు. అనుకోకుండా అతని లైఫ్లోకి ఒక అమ్మాయి రావడం, ఆ అమ్మాయి కోసం తన మాఫియాని వదిలేయడం, కానీ కొన్ని పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఇండియాకి వచ్చేయడం, ఆ అమ్మాయిని వెతుక్కుంటూ అతను ఇండియాకి రావడం, అప్పుడే తనకి ఒక కుటుంబం ఉంది అని, తనకంటూ ఒక బ్లడ్ రిలేషన్ ఉంది అని, తనకంటూ ఒక అమ్మమ్మ సొంత మరదలు ఉంది అని తెలుసుకున్న ఆ వ్యక్తి తర్వాత ఏం చేశాడో తెలుసా అభి అని అంటుంటే లాస్ట్లో వసుధార చెప్పిన మాటలకి అభికి కరెంట్ షాక్ కొట్టినట్టు అలాగే బొమ్మలాగా బిగుసుకుని పోతాడు. వసుధార అభి ఫేస్పై చిటిక వేసి హలో అని అంటుంటే అభి షాక్గా వసుధార వైపు చూస్తూ, అంటే ఇప్పటి వరకు నువ్వు చెప్పిందంతా అని తడబడుతూ అంటుంటే వసుధార చిన్నగా నవ్వుతూ, ఇంకా నీకు అర్థం కాలేదా, నేను ఇప్పటి వరకు ఎవరి గురించి చెప్పాను అని అనగానే, వాట్ అంటే నువ్వు చెప్పింది నీ బావ వీరాసింహ గురించా, అతను ఒక మాఫియా డానా అని అభి అనగానే అవును అని అంటుంది వసు చాలా స్ట్రాంగ్గా. అలా తను ఇండియాకి వచ్చిన తర్వాత తను ప్రేమించిన ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైపోయిందని తెలిసి, తనని తన మరదలు ప్రాణంగా ప్రేమిస్తుందని తెలిసినా కూడా తనని కొన్ని రోజులు దూరం పెట్టాడు. కానీ తన మరదలు తన ప్రేమతో తన బావ ప్రేమని గెలుచుకుంది. ఇప్పుడు అతనికి తన మరదలే ప్రపంచం. మరి అలాంటి మరదల జీవితంలోకి ఒక దుర్మార్గుడు ప్రవేశించి తనని టార్గెట్ చేసి తనని బాధ పెట్టినప్పుడు తన బావ వాడిని పాతాళంలోకి తొక్కేయడమే కాకుండా వాడికి బతికుండగానే నరకం అంటే ఏంటో చూపించాడు. అయినా కూడా ఆ దుర్మార్గుడు అతని గురించి ముందు వెనుక తెలుసుకోకుండా అతని భార్యని తీసుకుని వచ్చేశాడు. తను పెళ్లి చేసుకున్నప్పుడే తన మరదల జోలికొస్తేనే వాడికి నరకం అంటే ఏంటో చూపించినవాడు ఇప్పుడు ఏకంగా తను తాళి కట్టిన భార్యని తీసుకుని వచ్చేస్తే వాడి పరిస్థితి ఏంటంటావ్ అభిరామ్ అని వసుధార హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సూటిగా అభి వైపు చూస్తూ అడుగుతుంటే వసు మాటలకి అభిరామ్కి చిన్నగా తన నుదుటిన చెమటలు పట్టడం మొదలవుతాయి. తన గుండె కూడా వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది.
తనకి నెమ్మదిగా జరిగింది గుర్తుకు వస్తుంది. అంటే ఇతను ఒకప్పుడు మాఫియా డానా, అందుకేనా ఆ రోజు మావయ్య విషయంలో పాలిటిక్స్లో వేరే కంట్రీ నుండి అమౌంట్ రాకుండా ఆపేశాడు. కానీ ఆ రోజు నేను ఈ విషయం గురించి అంత డీప్గా ఆలోచించలేకపోయాను. ఇతను మాఫియా డాన్ అయితే ఇప్పుడు నా పరిస్థితి అని అనుకోగానే అభికి నెమ్మదిగా వెన్నులో వణుకు పడుతున్నట్టు అనిపిస్తుంది. వసుధార అభి ఫేస్పై చిటిక వేస్తూ, ఇంకా నేను చెప్పడం అవ్వలేదు మిస్టర్ అభిరామ్, నువ్వు ఇందాక ఏదో అన్నావు కదా, నన్ను వేరే కంట్రీకి తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకుంటానని. నన్ను తీసుకుని వెళ్ళిపోతే నా బావ నన్ను కనిపెట్టలేడని అనుకున్నావు కదా. అసలు నా బావ గురించి నీకేం తెలుసు? తను మైండ్ పెట్టి ఆలోచించాడంటే నువ్వు నన్ను సప్త సముద్రాల అవతల దాచిపెట్టినా, సముద్రం లోపల దాచిపెట్టినా కూడా తను నన్ను కనిపెట్టే నన్ను బయటకు తీసుకుని రాగలడు. నువ్వు ఈ ప్రపంచంలో నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళినా నా బావ నన్ను కనిపెట్టగలడు. ఒకప్పుడు తను ప్రేమించిన అమ్మాయి ఇండియాలో ఉంటుందని తను అనుకోలేదు కాబట్టి, తనకి ఇండియా అంటే ఇష్టం ఉండదు కాబట్టి తన అమ్మాయిని కనిపెట్టలేకపోయాడు. కానీ ఇప్పుడు అలా కాదు. చెప్పాను కదా, ఈ ప్రపంచంలో నువ్వు నన్ను ఏ మూలన దాచిపెట్టినా నా బావ నన్ను ఈజీగా కనిపెడతాడు. దానికి టైం పట్టొచ్చు, కానీ తప్పకుండా నా బావ నన్ను వెతికి పట్టుకుంటాడు. తర్వాత నీ పరిస్థితి ఏంటి, ఎప్పుడైనా ఆలోచించావా అని వసుధార అంటుంటే అభి అక్కడి నుండి వెళ్ళి సోఫాలో కూర్చుని తన తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. తన శరీరం చిన్నగా వణుకుతూ ఉంటుంది. ఏంటి వస్తారా ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చింది? ఒకప్పుడు ఒక మాఫియాని ఏలిన వాడికి నిజంగానే వసుధార్ని కనిపెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. అంటే ఇప్పటికే వసుధార ఎక్కడుందో వాడికి తెలిసే ఉంటుంది. ఈ పాటికి వాడు బెంగళూరుకి వచ్చేస్తూ ఉండాలి. వాడి వెనకాల మనిషిని పెడదామని అనుకున్నాను, కానీ ఎక్కడ మళ్ళీ వాడు నా మనిషిని చూస్తే నాతో కాంటాక్ట్లో ఉన్నట్టు తెలిసిపోతుందని వాళ్ళ వెనకాల ఎవరిని పెట్టలేదు. ఇప్పుడు ఆ వీరాసింహ ఎక్కడున్నాడు? తప్పకుండా ఇక్కడికి వస్తాడు. వస్తే నన్ను ప్రాణాలతో అస్సలు వదలడు. లేదు, నా ప్రాణం పైనా సరే ఈ వసుధారని దక్కించుకుని తీరాలి. నన్ను ఇంతలా బాధ పెట్టినందుకు వాడు జీవితాంతం బాధపడాలి అంటే ఇప్పుడొచ్చిన అవకాశాన్ని నేను వదులుకోకూడదు. వాడు రాకముందే ఈ వసుధారని నా సొంతం చేసుకుని ఇక్కడి నుండి తప్పించుకోవాలి. వాడు వచ్చినా నా మనుషులు బయటున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు చూసుకుంటారు. కానీ నమ్మకం లేదు. వాడు ఎదురుగా 100 మంది వచ్చిన వాడు వాళ్ళని చంపేస్తాడు. మాఫియాలో ఎంతో మందిని చంపిన వాడికి ఈ 10 మంది 20 మంది లెక్కే కాదు. ముందు ఇంటి చుట్టూ ఇంకా రౌడీలు పెట్టాలి అని అభి వెంటనే రూమ్ నుండి బయటికి వెళ్ళి రౌడీలకి ఫోన్ చేసి ఇంకా కొంతమంది కిరాయి గూండాలని తీసుకురమ్మని చెప్తాడు.
తర్వాత అక్క నుండి మళ్ళీ రూమ్లోకి వస్తాడు. అభి ఏం చేస్తున్నా కూడా వసుధార అలాగే చూస్తూ ఉంటుంది. నాకు తెలుసురా, ఇప్పుడు నా బావ గురించి నీలో భయం మొదలైంది అని. అలా అని నువ్వు నన్ను వదిలేస్తావని నాకు అస్సలు నమ్మకం లేదు. అందుకే నా ప్లాన్లో నేనున్నాను. నా బావ తప్ప ఈ శరీరంపై ఇంకొకరు చెయ్యి వేయడానికి నేను అస్సలు ఒప్పుకోను. అలాంటి పరిస్థితి వస్తే నిన్ను చావడానికైనా సిద్ధం అని వసుధార మనసులో కోపంగా అనుకుంటుంది. అభిరామ్ రూమ్లోకి వచ్చి వసుధార వైపు చూస్తూ, ఇప్పుడే నిన్ను నా సొంతం చేసుకుంటాను. నువ్వే అంటున్నావు కదా నీ బావ వస్తే నన్ను చంపేస్తాడు అని. మరి నేను ఇంత కష్టపడి ఇంత రిస్క్ చేసింది నిన్ను నా సొంతం చేసుకోవడం కోసమే. అలాంటిది వచ్చిన అవకాశాన్ని వదులుకుంటానని ఎలా అనుకుంటున్నావు అని అభి అంటుంటే, నాకు తెలుసురా నువ్వు ఎంత దుర్మార్గుడివో, కానీ నువ్వు చచ్చే ముందు నా బావ గురించి పూర్తిగా తెలుసుకుని చావాలి అని నేను నీకు నా బావ గతం గురించి చెప్పాను. నా బావ వచ్చిన తర్వాత అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకో అని వసు కోపంగా అంటుంటే, తప్పకుండా వస్తారా, నా గురించి నేను ఆలోచించుకుంటాను, కానీ ముందు నిన్ను నా సొంతం చేసుకున్న తర్వాత అప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తాను. ఇప్పటి వరకు నీ ఇష్టంతో నీకు దగ్గరవ్వాలి అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు ఎక్కువ టైం లేదు. నిన్ను బలవంతం చేసైనా నిన్ను నా సొంతం చేసుకుంటాను అని అభి వసుధార వైపుకి అడుగులు వేస్తుంటే వసుధార వెంటనే వెనక్కి జరుగుతూ ఉంటుంది. వసుధార కోపంగా అభి వైపు చూస్తూ, చూడు నన్ను ముట్టుకోవాలని సాహసం చేయకు, నీ మంచి గురించే చెప్తున్నాను. నా దగ్గరికి వచ్చావంటే నా బావ అస్సలు ఊరుకోడు. నా బావ గురించి తెలుసు కూడా నువ్వు నాతో ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు అని వసు చాలా కోపంగా అంటూ అభిని తప్పించుకుని వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. విక్రమ్ విరాజ్ ఫ్లైట్ అనేది బెంగళూరులో ల్యాండ్ అవుతుంది. అక్కడికి రాగానే విక్రమ్ విరాజ్ వాళ్ళ మనుషుల వైపు చూస్తూ, వాడెక్కడికి వెళ్ళాడో పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా అని అంటుంటే, ఎస్ సార్, ఇక్కడ నుండి వాడు కారులో ఒక హౌస్కి చేరుకున్నాడు. ఆ హౌస్ బయట ఒక 20 మంది వరకు రౌడీలు ఉన్నారు అని ఆ పర్సన్ చెప్పగానే విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా వెంటనే కారులో అభి హౌస్ దగ్గరికి స్టార్ట్ అవుతారు. 15 నిమిషాల్లో విక్రమ్ వాళ్ళ కారు అభి హౌస్ ముందు ఆగుతుంది. ఇద్దరు కారు దిగి బయటకు చూసేసరికి హౌస్ ముందు ఒక 20 మంది రౌడీలు అటు ఇటు తిరుగుతూ ఉండటం చూసి, విరాజ్ నువ్వు లోపలికి వెళ్ళు, అక్కడ వసు ఎలా ఉందో ఏంటో, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని విక్రమ్ వాళ్ళందరి వైపు చూస్తూ కోపంగా అంటుంటే, నీ క్యాపబిలిటీ నాకు తెలుసు విక్రమ్, వీళ్ళలో ఒక్కడు కూడా మిగలడు అని నాకు తెలుసు, టేక్ కేర్ అని చెప్పి ఇద్దరు కూడా మెయిన్ గేట్ దగ్గరికి వస్తారు. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్రతి ఒక్కరూ తప్పకుండా మీ ఒపీనియన్ నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే మీకు వీడియో అనేది నచ్చిందో లేదో నాకు తెలుస్తుంది. లేకపోతే ఏమైనా చేంజెస్ చేయాలా ప్లీజ్ తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. దాన్ని బట్టి నేను మళ్ళీ వీడియో అనేది చేస్తాను. Thank you very much.